హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మరొక చిన్న వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. వీడియో అయితే ఏం లేదండి, ఒకసారి ఆ కోడి పిల్లలు డైరెక్షన్ చూద్దురు, ఏ విధంగా ఉన్నాయో, ఎలా ఉన్నాయి అనేది, ఏ విధంగా అనేది ఉన్నాయి అనేది ఒకసారి డైరెక్షన్ చూద్దురు అనమాట. పిల్లల్ని చూద్దాం. ఇది చూడండి, వెళ్ళిపోదాం, వచ్చేసింది. ఇది వచ్చేసి పుంజు పిల్ల అండి. భీమవరం సంబంధించిన పుంజు పిల్ల ఇది. ఈ పిల్ల డైరెక్షన్ చూడండి ఏ విధంగా అయితే ఉంటుందో చూస్తుందండి. మన దగ్గర ఉండే పిల్లలైతే ఇవే అన్నమాట. మిగతా అన్నీ అయితే అమ్మేసాము. ఇవి మనం ఎత్తి పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఇవి పెద్ద అయిన తర్వాత, కొద్దిగా పెద్ద అయిన తర్వాత ఇవి కూడా మనం అమ్మడానికి అయితే ట్రై చేస్తాము. ఈ ఎండల కాలంలో కొద్దిగా నాకు కొంతమంది కామెంట్ పెట్టారు. ఏమని పెట్టారంటే, బ్రో మీది ఏ విలేజు, ఎక్కడ, ఏ ఊరు, ఎట్లా, కాస్ట్ ఎంత అని. ఎవరైనా మీరు ఆ వీడియో చూడనుంటే వెనక్కి వీడియోలకి వెళ్ళి ఆ వీడియోలు అయితే ఖచ్చితంగా చూడండి. నేను మాది ఏ ఊరు అనేది, ఏ జిల్లా అనేది అయితే నేను ఆ వీడియోలో అయితే చెప్పున్నాను. ఊరికే కామెంట్లు అయితే ఆ విధంగా అయితే పెడుతున్నారు, కాస్ట్ ఎంత, ఎలా ఎంత, ఇలా ఎంత అని. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే గత వీడియోలో వెనక్కి వీడియోలు చూడండి, మీకు ఆ వీడియోలలో మీకు అర్థమవుతుంది. పిల్ల డైరెక్షన్ చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ వయసులోనే ఇంత ఫైట్ పెద్ద మన దగ్గర పెద్ద పని అయితే చేసింది. అందుకే అనమాట దీని పిల్లలు అయితే మనం అయితే ఎత్తి పెట్టుకున్నాము. పిల్లలు దీంట్లో వచ్చేసి 2 పుంజు పిల్లలు అయితే ఉన్నాయి, మిగతా అన్ని పెట్టలేను. తర్వాత వచ్చేసి మనం పెరిక్రాస్ సంబంధించిన పిల్ల అయితే ఒకటి ఉంది. అది కాస్ట్ ఎంత బ్రో అని చెప్పారు. నేను వాటి గురించి అవి పెద్ద పెద్ద వాటిని అయితే అమ్మేశాను. ఆ పిల్లని అయితే ఎత్తి పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే అది బ్రీడింగ్ పర్పస్గా వాడుకుంటున్నాను. బ్రీడింగ్కి దాన్ని ఎత్తి పెట్టుకున్నాను అనమాట. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్.
చాలామంది ఏం మెసేజ్ చేస్తున్నారంటే, బ్రో ఏ విధంగా మెడిసిన్ వేయాలి, ఏ విధంగా. నేను ప్రతి ఒక్క మెడిసిన్ గురించి అయితే నేను గత అన్ని వీడియోలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. దాన్ని ఒకసారి మీరైతే గమనించండి. పిల్ల డైరెక్షన్ చూడండి ఒకసారి, జూమ్ది. చూడండి పిల్ల డైరెక్షన్ చూడండి. చూడండి పొడవటం చూడండి, అది చూడండి. ఇది ఈ వయసులో ఇంత ఉందంటే దీని తండ్రి ఎంత బిగ్ ఫైటరో ఒకసారి అయితే చూడండి. 1.5 నెలల పిల్ల అండి ఇది, 1.5 నెలల పిల్ల. దీని కాళ్ళు స్ట్రక్చర్ చూడండి. ఇది వచ్చేసి ఏం వస్తుంది, ఏ కలర్ వస్తుందో అర్థం కాలేదు. దీని తండ్రి వచ్చేసి అయితే మన దగ్గర డ్యాగ్ ఉందన్నమాట. తల్లి వచ్చేసి డైరెక్షన్ మారేది. అందువల్ల వచ్చేసి పిల్ల అయితే మంచి ఇదిలో ఉందండి, లావు తలకాయ. పిల్ల అయితే సూపర్ పిల్ల. అందుకనమాట దీని అయితే మనం ఎత్తి పెట్టుకోవడం జరిగింది. పిల్ల అయితేను పిల్లకి ఈ టైంలోనే సైకిల్ వచ్చినాయి అంటే పిల్ల అయితేను. నేను గత వీడియోలలో కూడా చెప్తా వచ్చాను అనమాట, ఏ మెడిసిన్ ఏ టైంలో ఏ మెడిసిన్ వేయాలనేది. ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనం ఎక్కువగా వీటికి చల్లదనం అనేది మధ్యాహ్నం పూట వేయాలి. దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. పుచ్చకాయ దెబ్బలు, టమాటాలు ఏమైనా ఉంటే వీలైనంత వరకు వేస్తుండండి. ఇదన్నమాట చిన్న వీడియో. ఈ వీడియో అర్థం చేసుకోండి. అంటే మనం ఇంకా కొంతమంది మనకి మెసేజ్ చేస్తున్నారు, ఇంకా ఏమి ఇంకా తేలేదు బ్రో కోళ్ళు అనేది. తెస్తాను ఈ నెలాఖరు లోపల మనం కోళ్ళు అనేది స్టార్ట్ చేస్తాము. మళ్ళీ అంటే మన ఏరో దగ్గర ఉన్నాయి, అవి చల్ల వాతావరణానికి అయితే మనం వేస్తున్నాం. ఇక్కడంటే మనకి నీళ్లు లేట్ అవుతున్నాయి కాబట్టి నీళ్ళ దగ్గర అయితే వేస్తున్నాం అనమాట. అవసరమైనవి మనం ఇక్కడికైతే తెచ్చి మనం సేల్స్ పెట్టగలుగుతున్నాము. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఆదరించండి. మరీ కొత్త వీడియోలతో మీ ముందుకైతే వస్తూనే ఉంటాను. అందరి కాల్, బాయ్ బాయ్.